మారుపేర్ల సమస్య తీర్చకుంటే కుటుంబాలతో కలిసి కొత్తగూడెం కార్పొరేట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని సింగరేణి మారుపేర్ల బాధితులు హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మారుపేర్ల బాధితులు దొమ్మటిరాజు, ఓంప్రకాష్ మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా తమ తండ్రులు సింగరేణి సంస్థకు సేవలను అందించి రిటైర్మెంట్ అయ్యి వారసత్వంగా తమకు రావాల్సిన ఉద్యోగాలను మారుపేర్ల సమస్యతో విజిలెన్స్ ఎంక్వైరీతో నిలిపివేయడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. మారుపేర్ల సమస్య కారణంగా అనేక సంవత్సరాలుగా ఉద్యోగాలు రాకుండా రోడ్డున పడ్డామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, సీఎన్ఎండి బలరాం తమ సమస్యపై దృష్టి సారించి మారుపేర్ల సమస్యను తొందరగా పరిష్కరించి రోడ్డున పడ్డ తమ జీవితాలను రక్షించాలని కోరారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మారుపేరుతోటి నా పని ఆపడం జరుగుతుంది. చాలా ఇబ్బందికరంగా అవుతుంది మా పరిస్థితి. ఇట్లా చాలామంది మారుపేరు సమస్యతో విజిలెన్స్ ఎంక్వైరీతో చాలామంది ఒక వెయ్యి పదిహేను వందల మంది దాకా ఆగిపోయారు. దీనివల్ల మా కుటుంబం అనేది మేము ఒక ఒక ప్రైవేట్ కంపెనీలో చాలీ చాలని జీతంతో పొద్దున్న ఏడు గంటలకు ఎక్కి నైట్ ఎనిమిది గంటల వరకు మేము పనిచేస్తూ అది చాలీ చాలని జీతం చేస్తున్నాం. కంపెనీ ఇప్పటికైనా మా మా బలరాం నాయక్ సార్ కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, శ్రీధర్బాబు గారు కానీ ఇప్పటికైనా మా మీద దయదలిచి వన్ టైం సెటిల్మెంట్ కింద ఈ మారుపేరు సమస్య ఉన్నవారు ప్రతి ఒక్కరికి జాబ్ ఇప్పించాలని కోరుకుంటున్నాం.
మా నాన్న సింగరేణి సంస్థలో గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు సింగరేణికి సేవ చేశాడు. ఇప్పుడు అతని ఆరోగ్యం బాగాలేక కొత్తగూడెంకి లెటర్ పెట్టుకొని అన్ఫిట్ అయ్యాడు. అతని ఉద్యోగం నాకు రావాలని కోరుకొని సింగరేణికి లెటర్ పెట్టాడు. దానివల్ల వాళ్ళు మారుపేరు అనే విషయంతో విజిలెన్స్ ఎంక్వైరీ చేసి మా నా ఉద్యోగం ఆపేశారు. ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి తిరగడం జిఎం ఆఫీసుల చుట్టూ మరియు బావి మీదకి విజిల వెల్ఫేర్ ఆఫీసర్ దగ్గర తిరుగుతూనే ఉన్నాం. అయినా కూడా మా మమ్మల్ని పట్టించుకోలేకపో పట్టించుకుంటలేరు. కాస్త మా మా యొక్క మారుపేర్ల విషయాన్ని తొందరగా పరిష్కరించి మా జాబు వన్ టైం సెటిల్మెంట్ కింద ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్ప ఇప్పటి వరకు మేము చాలా తిరిగి తిరిగి ఉన్నాము. ఇప్పటికీ మమ్మల్ని పట్టించుకోకపో పట్టించుకోకపోతే మేము పెద్ద ఎత్తున కొత్తగూడెం ముందు కానీ లేదా ట్యాంక్ బండ్ ముందు కానీ మా కుటుంబంతో ఎక్స్ సింగరేణి ఎంప్లాయీస్తో అందరం కలిసి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో సింగరేణి మారుపేర్ల బాధితులు లక శ్రవణ్, పార్తపల్లి హరీష్, సందీప్ కుమార్, జిల్లాల శ్రవణ్, గుర్రం సుధాకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.